హాయ్ ఫ్రెండ్స్, నిరుద్యోగ భృతి గైడ్లైన్స్ విడుదలయ్యాయి. సో ఇవి సాక్షాత్తు నిన్న మంత్రివర్యులు సో నారా లోకేష్ గారు అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే మిగిలినటువంటి చాలామంది త్వరలోనే మనకి జాబ్ క్యాలెండర్ కూడా వస్తుందేమో, జాబులు కూడా నోటిఫికేషన్స్ వస్తాయి అని చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు, చదువుతున్నటువంటి వాళ్ళ కొరకు ఇవాళ ఒక్కరోజే అంటే జూన్ ఇరవై ఎనిమిదిన స్పెషల్ డే ఆఫర్ కింద ఇవాళ ఒక్కరోజే ఒక ఆఫర్ పెట్టాను. వాట్సాప్ బ్యాచ్ అండి, చాలా ఎక్సలెంట్గా మీకు లైఫ్ టైం ఆఫర్ అన్నమాట. అద్భుతమైనటువంటి అవకాశం వాళ్ళ ఒక్కరోజు ఇది. సో గైడ్ లైన్స్ అనేది మీరు జాగ్రత్త ఇక్కడ చూడండి. ఈ ఏడాది లోపునే నిరుద్యోగ భృతి సంబంధిత శాఖలతో చర్యలు జరిపిన మంత్రి లోకేష్ గారు. అంటే ఇక్కడ ఏపీ ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఈ దిశలో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆయన ఆర్థిక శాఖ మంత్రి ఇక్కడ పయ్యావుల కేశవ్తో, ఆర్థిక శాఖ అధికారులతో పర్యాయులు ఇక్కడ సంప్రదించినట్లు సమాచారం. అలాగే ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో అర్హులైన నిరుద్యోగులకు, జాగ్రత్తగా వినండి, గైడ్ లైన్స్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు కదా. సో ఇక్కడ నా సొంత గైడ్ లైన్స్ ఏమీ కాదు, సాక్షాత్తు మరి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గైడ్ లైన్స్ ఇవి. మీరు కావాలంటే ఒకసారి పేపర్ కూడా మీరు జాగ్రత్తగా మీరు చదువుకోండి. ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో అర్హులైన నిరుద్యోగులకు ప్రతీ నెల మూడు వేల రూపాయలు వారి అకౌంట్లో ప్రభుత్వం జమ చేయనుంది. ఈ పథకంపై ఐ ఇటీవలే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సైతం స్పందించినట్లు తెలుస్తుంది. నిరుద్యోగ భృతి పథకాన్ని ఏడాదిలోపే ప్రారంభించేందుకు కసరత్తు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ పథకం అమలుకు సంబంధించి అనుసంధానమైన శాఖలతో చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఈ హామీని వదిలిపెట్టేది లేదని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చి తీరుతామని మంత్రి నారా లోకేష్ ప్రకటించిన సంగతి తెలిసింది. దీంతో ఈ ఏడాది లోపునే అంటే మరికొన్ని నెలల వ్యవధిలోనే నిరుద్యోగ భృతి పథకం అమలుకు నోచుకునే అవకాశం తెలుస్తుంది. నిరుద్యోగ భృతి పథకానికి అర్హులు ఖచ్చితంగా ఏపీ నివాసి అయి ఉండాలి. ఇది so must and should be. అంటే అతడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అంటే ఆంధ్రాలో పుట్టినటువంటి వాడు అయి ఉండాలి, రెసిడెన్సీ. ఓకే, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు మధ్యలో ఉండాలి. ఇది నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను. ముప్పై ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఇస్తారు. సో ఇక్కడ పదో తరగతి అండి, చూడండి, పదో తరగతి ఖచ్చితంగా పాస్ ఉండాలి. పదో తరగతి మినిమం క్వాలిఫికేషన్ ఆఫ్ సో నిరుద్యోగ భృతికి ఏంటంటే పదవ తరగతి.
ఇంటర్మీడియట్, డిప్లొమా, ఐటీఐ లేదా డిగ్రీ పాస్ అయి ఉండాలి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థి ప్రభుత్వ లేదా ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగం చేయకూడదు. ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, కరెక్టే. ప్రైవేటు ఉద్యోగం కూడా ఇక్కడ చేయకూడదు. మరి ప్రభుత్వ ఉద్యోగము, ప్రైవేటు ఉద్యోగం, ప్రైవేటు ఉద్యోగం కూడా చేయకపోతే ఆడు ఎలా బతుకుతాడు? అదొక క్వశ్చన్. మీకు ఈ మధ్యలో తల్లికి వందనానికి పదివేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు పెట్టారు కదా. సో ఇప్పుడు మీకు మినిమం సో అతను ఏంటండి, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగం చేయకూడదు. ఏపీకి సంబంధించిన ప్రభుత్వ పథకాల నుండి రాయితీ పొందుతూ ఉండకూడదు. ప్రభుత్వ పథకాల నుండి రాయితీ అంటే మీరు ఆలోచించుకోండి, ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఏమున్నాయి, అవి రాయితీ పొంది ఉండకూడదు. దరఖాస్తుకు కావలసిన పత్రాలు: దరఖాస్తుదారుడు ఆధార్ కార్డు గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు, పదవ తరగతి మార్కు లిస్టు ఆధారంగా డేట్ ఆఫ్ సర్టిఫికేట్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంది కదా, విద్యార్థుల సర్టిఫికేట్లు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసులో నిరుద్యోగ రిజిస్ట్రేషన్ ఐడి. ఇప్పుడు జనాలందరూ కూడా సో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి పోటెత్తుతారు, అదేందా. సో అలాగే రెసిడెన్సీ సర్టిఫికెట్ లేదా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకునేటువంటి ఈ విధానం ఉంది. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ఇంకా ప్రారంభం కాల, ఏడాదిలోపే ప్రారంభమవుతుంది. కాబట్టి చాలామంది అలర్ట్ అవుతారు. సో ఒకవేళ ప్రారంభమైనప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏపీఎస్ఎస్, అదేంటండి ఏపీ, ఇక్కడ ఏపీపిఎస్ డీజీ లేదా మీ సేవ అధికార వెబ్సైట్ కూడా ఈ పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరు అక్కడ తెలుసుకోవచ్చు అని స్పష్టంగా కొన్ని గైడ్ లైన్స్ అయితే కనుక మనకు విడుదలయ్యాయి. ఇప్పుడు ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే మనకి నిరుద్యోగ రిజిస్ట్రేషన్ ఐడి కావాలన్నారు కాబట్టి జనాలందరూ, ఏ జనాలు, వాళ్ళ ప్రైవేటు ఉద్యోగం, సో ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా మనకి వస్తాయండి. దాదాపుగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారన్నది ఒకవేళ మీకు ఐడియా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.